గత ఐదేళ్లలో పెదకూరపాడు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమం చూడాలని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదకూరపాడు మండలం డెబ్బై ఐదు త్యాళ్లూరులో ఎమ్మెల్యే పర్యటించారు. భారీగా తరలివచ్చిన జనసందోహం ఆయనకు ఘన స్వాగతం పలికింది. అడుగడుగునా పూలు చల్లుతూ, మహిళలు హారతులు పడుతూ ఆత్మీయ స్వాగతం పలికారు. గ్రామంలో ప్రచార రథంపై పర్యటించిన ఎమ్మెల్యే అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ డెబ్బై ఐదు త్యాళ్లూరులో జరిగిన అభివృద్ధిని, అందిన సంక్షేమాన్ని
మీ ప్రేమ, మీ అనురాగం ఎలగట్టలేంది. మీ స్వాగతం ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో మర్చిపోలేని మీ స్వాగతాన్ని పేరు పేరున అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను వచ్చినప్పుడు మీరు ఇదే స్వాగతం పలికారు నాకు, నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు అనేక సమస్యలతోటి రాష్ట్రం వెనకబడిపోయింది. మరి ఆ సమస్యలన్నీ మేము తీరుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రకటించి మరి ఎలక్షన్లో రావడం జరిగింది. జనం, ప్రజలు మనల్ని నమ్మి మనకు ఓటేయటం జరిగింది. మరి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటించాడో అవన్నీ అమలు చేసి ఈ రోజున మరలా మేము సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి ఈ రోజున మరలా ఎలక్షన్లో రావడం జరిగింది. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి మీరందరూ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే పేదవాడికి అండగా ఉంటాడు. పొరపాటు జరిగితే పేదవాడికి పెత్తందారులకి మధ్య వ్యత్యాసం అనేది కనపడతా ఉంది. మరి ఇప్పుడు ప్రతి పేదవాడు
మిల్లు కాడికి మిల్లు కాడికి వెళ్ళు ముంగళ.
ఎంతో అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా జరుగుతూ ఉన్నాయి.